Telangana ముఖ్యమంత్రి kcr పరిపాలనపై కత్తులు నూరుతున్న Telangana JAC chairman professor Kodandaram కొత్త మిత్రుల దరిచేరుతున్నారా? మాస్టారు తన పరిధిని విస్తరించుకుంటూ ముందుకు సాగడంలో భాగంగా తెలంగాణలోని సమస్యలు, ప్రభుత్వ వ్యతిరేకతపై గళం విప్పుతూనే జాతీయ స్థాయిలో తన పోరాటానికి సంఘీభావం పెంచుకుంటున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. తాజాగా ప్రముఖ సామాజిక ఉద్యమకారిణి medha patkar హైదరాబాద్కు ప్రత్యేకంగా వచ్చి kodandaram నివాసంలో ఆయనతో సమావేశమయ్యారు. kodandaram తలపెట్టిన నిరుద్యోగ నిరసన ర్యాలీపై ప్రభుత్వం అనుసరించిన నిర్బంధ వైఖరిని ఖండించారు. TJAC ఉద్యమాలకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా medha patkar స్పందించారు. ప్రాజెక్టుల నిర్మాణం పేరుతో చట్ట వ్యతిరేకంగా ప్రజల నుండి బలవంతపు భూసేకరణను ఖండించారు. ప్రజలు కేంద్రంగా కలిగిన అభివృద్ధి కోసం ఐక్యంగా జాతీయ స్థాయిలో పనిచేయడం అవసరమని medha patkar అభిప్రాయపడ్డారు. జాతీయ స్థాయిలో ఉద్యమ సంస్థలు, ప్రజా సంఘాలతో ఐక్యతను సాధించడం కోసం తెలంగాణలో త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు. తద్వారా తమ పోరాటంలో కోదండరాంకు కీలక స్థానం ఉంటుందని పరోక్షంగా చెప్పారు. అయితే నిరుద్యోగ ర్యాలీని రాష్ట్ర ప్రభుత్వం భగ్నం చేసిన అనంతరం లోక్పాల్ ఉద్యమకారుడు అన్నా హజారే మాజీ అనుచరగణం ఢిల్లీ వేదికగా పోరాటం సాగిస్తున్న స్వరాజ్ అభియాన్ పార్టీ నేతలు తమ సంఘీభావం తెలిపారు. జేఏసీ కార్యక్రమాలకు తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. తాజాగా జాతీయ స్థాయిలో ప్రముఖ ఉద్యమకారిణిగా పేరొందిన medha patkar జట్టు కట్టారు. ఈ నేపథ్యంలో kodandaram తన పోరాట పందాను మరింత విస్తృతపరుస్తారని పలువురు విశ్లేషిస్తున్నారు.